మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జగిత్యాల జిల్లాలో ఉండే రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్, నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి, అదేవిధంగా ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో అన్ని సెవెన్ ఎయిటీ ఫైవ్ పోలింగ్ స్టేషన్లో ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ స్టార్ట్ కావడం జరిగింది. ఫైవ్ థర్టీ నుంచే మాక్ పోల్ ప్రాసెస్ స్టార్ట్ చేసి actual poll process seven A M నుంచి స్టార్ట్ కావడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ రిపోర్ట్ కాలేదు. సో టూ త్రీ ప్లేసెస్లో మనకి mock poll during mock poll replacements అనేది కావడం జరిగింది. ఆల్రెడీ అది రిపోర్ట్ చేయడం జరిగింది ఈఎంఎస్. బట్ యాక్చువల్ ప్రాసెస్లో మాకుండే సమాచారం మేరకు రూరల్ ఏరియాస్లో చాలా వరకు పెద్ద పెద్ద క్యూస్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటర్ ఓటర్లు అందరు కూడా బారులు తీయడం అనేది మేము చూడడం జరిగింది. చాలా హర్షణీయం. అదేవిధంగా ఈరోజు చాలామంది ముస్లిం సోదరులు హజ్ కి వెళ్తున్నారు, కానీ వాళ్ళు ఓటు హక్కుని వినియోగించిన తర్వాతే వాళ్ళు హజ్కి వెళ్ళడం అనేది కూడా చాలా చాలా అప్రిషియేటెడ్. ఎందుకంటే మన అందరికి తెలుసు, ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్, అది ఒక బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలనేది కోరుతున్నాం. Thank you.
Madam, ఎన్ని ఎంత పర్సెంటేజ్ అయింది ఇప్పుడు?
Percentage will come at nine o'clock అండి. సో అప్రాక్సిమేట్గా మనం చూసుకుంటే it will be around six to seven percent across the district.
Okay madam, మీరు.
అంటే we have are yet to get the details.